Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే మధునే మా చిన్ని అన్న నిజం తెలుసుకోబోతున్న మ్యాడీ. ఇక మధు జ్ఞాపకాలను గుడిలో అందరికీ తెలిసేలా ప్రొజెక్టర్ ద్వారా ఇక అందరికీ చిన్నప్పటి ఫోటోలు కనిపించేలా ఇక వేయడం జరుగుతుంది. ఆ విధంగానైతే మధు తన ఫోటోలని చూసుకొని ఇక మ్యాడీయే మహి అన్న నిజమైతే తెలుసుకోబోతుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇక మధు అయితే తను తీసుకొచ్చిన కూరగాయలు గుడిలో ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడే ఉన్న పెద్దావిడ ఇక మధును చూసి, ఏంటమ్మా ఇంత దాకా వచ్చావు, గుడి లోపలికి వచ్చి దైవ దర్శనం చేసుకోవచ్చు కదా అని ఇక ఆ పెద్దావిడ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మధు అయితే, లేదమ్మా నేను గుడిలోకి దైవ దర్శనానికి రాలేదమ్మా, ఇక్కడ కొన్ని కూరగాయలు ఇచ్చిపోవాలి అందుకే వచ్చాను, నాకు అర్జెంటుగా పనుందమ్మా వెళ్ళిపోతాను అని ఇక మధు అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఆ పెద్దావిడ మధును చూసి, లేదమ్మా నువ్వు ఇంత దాకా వచ్చావు, నువ్వు ఖచ్చితంగా దైవ దర్శనం చేసుకుంటావు, పద అలాగే నన్ను కూడా తీసుకువెళ్ళాలి అని ఇక పెద్దావిడ ఇక మధుని కోరడంతో మధుని తీసుకొని పెద్దావిడ ఇక గుడి లోపలికైతే వెళ్తుంది. ఇక మధుకి కొన్ని విషయాలైతే చెప్తుంది ఆ పెద్దావిడ. అమ్మ నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వేదైనా కోరిక కోరుకుంటే ఈ హనుమాన్ వల్ల సాధ్యమవుతుంది, నువ్వు కోరుకున్న కోరిక తీర్చుతాడు. ఇక నీవు చిన్నప్పుడు ఏవి వదులుకున్నావో అవి కూడా నీకు దగ్గరయ్యేలా చేస్తాడు. ఇంత పవర్ఫుల్ హనుమాన్ మాత్రమే సాధ్యమవుతుంది అని ఇక ఆ పెద్దావిడ మధుకి చెప్తుంది. అప్పుడే మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. అవును, నేను కూడా ఎక్కువగా ఇక హనుమాన్ని నమ్ముకునేదాన్ని. ఆ రోజుల్లో మహి కూడా హనుమాన్ టెంపుల్కే వచ్చేవాడు అని ఇక చాలా సంతోషపడుతూ, ఇప్పటికైనా మహి నువ్వు నాకు కనిపించాలి, నువ్వు ఎక్కడున్నా కనిపించాలి మహి అని ఇక మధు అయితే చాలా బాధపడుతూ హనుమాన్ని కోరుకుంటుంది. ఇక హనుమాన్ వల్ల అన్నీ సాధ్యమవుతుందని ఆ పెద్దావిడ దేవత రూపంలో వచ్చి చెప్పింది. వెంటనే ఇక ఆ రోజు నేను చిన్నప్పుడు మహి నేను నిమ్మకాయతో దీపం వెలిగించే వాళ్ళం కదా, అదేవిధంగా హనుమాన్ ముందు పెట్టి నా మహి నాకు దూరమైన మా నాన్న అందరూ కల్పించేలా మొక్కుకుంటాను అని ఇక మధు అయితే వెళ్ళి అక్కడున్న నిమ్మకాయలు కొన్ని ఇక కొబ్బరికాయ అవి తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక మ్యాడీ మాత్రం ఏంటి ఇంకా నా చిన్ని కనిపించలేదు, ఆ చిన్న బాబు చెప్పినట్లుగా కోరుకున్నవి జరుగుతాయనుకుంటున్నాను, అందుకే హనుమాన్ నిన్ను చిన్నప్పటి నుంచి నమ్ముతున్నాను, కానీ ఇప్పటివరకు నా చిన్ని కనిపించడం లేదు. నా చిన్ని కోసం నేను ఏదైనా చేస్తాను, నా చిన్ని కనిపించేంత వరకు నీ దగ్గర నుంచి ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు అని ఇక మ్యాడీ అయితే చాలా బాధపడుకుంటూ అక్కడ కూర్చొని ఉంటాడు. అప్పుడే అక్కడికి కొంతమంది మొక్కుతూ ఉంటారు. అతన్ని బాగా గమనిస్తారు. ఇదేంటి ఇతను పొద్దుననంగా వచ్చాడు కానీ ఇంతవరకు పోవడం లేదు, అసలెందుకు ఇలా కూర్చొనున్నాడు అని ఒక ముసలాయతను ఇక అక్కడికి వచ్చి, ఏంటి బాబు నిన్ను ఉదయం నుంచి చూస్తున్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇలాగే కూర్చొని ఉండిపోయావు, ఏంటి బాబు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవునమ్మా, హనుమాన్ కోరుకున్న కోరిక తీర్చుతాడని చెప్పారు కదా, అందుకనే హనుమాన్ని కోరుకుంటున్నాను. నాకు దూరమైన వారిని దగ్గర చేయమని కోరుకున్నాను, కానీ నాకు దూరమైన వాళ్ళు ఇంతవరకు కనిపించడం లేదు. హనుమాన్ వల్ల సాధ్యమవుతుందని అందరూ అనంగా విన్నాను, అందుకనే నేను కోరుకున్న వాళ్ళు నాకు దగ్గర అవుతారని, అందుకనే వాళ్ళు వచ్చేంత వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఆ పెద్దావిడ, లేదు బాబు, నువ్వు కోరుకున్న కోరిక ఖచ్చితంగా హనుమాన్ తీర్చుతాడు. ఈరోజు ఖచ్చితంగా నువ్వు ఏదైతే కోరుకుంటావో అది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది అని ఇక చెప్తూ ఉంటుంది ఆ పెద్దావిడైతే. అప్పుడే ఇక హనుమాను గుడిలో ఇక ప్రార్థిస్తూ ఉంటాడు కదా మ్యాడీ అయితే, ఎలాగైనా నా చిన్ని కనిపించాలి, నా చిన్ని కోసం నేను వెతుకుతున్నాను, నా చిన్ని కోసమే నేను బ్రతుకుతున్నాను, నా చిన్ని ఎప్పుడెప్పుడు కనిపిస్తుందా, తన మెడలో తాళి కట్టి ఎప్పుడు అమ్మ నాన్నలకి చూపించాలా అని ఎదురు చూస్తూ ఉన్నాను అని మ్యాడీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీకైతే ఒక సలహా అయితే వస్తుంది. అవును, గుడిలో ఇక అందరూ వస్తూ పోతూ ఉంటారు కదా ఈరోజు గుడికి, ఖచ్చితంగా ఇక అందులో నా చిన్ని ఎవరైనా అయి ఉండొచ్చు, కానీ నేను గుర్తుపట్టలేను, ఎందుకంటే నా చిన్ని చిన్నప్పుడు తప్పిపోయింది, అప్పటి నుంచి కనిపించలేదు, కాబట్టి చిన్నప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకనే ఇప్పుడు నా చిన్ని ఫోటోలు ఈ గుడిలో కనిపించేలా చేస్తే ఇక చిన్ని ఫోటో చిన్నప్పటి ఫోటో చూసుకొని ఇక తనే నా దగ్గరికి వస్తుంది గుడికి వస్తే అనే ఆలోచన అయితే మ్యాడీకి వస్తుంది. వెంటనే మ్యాడీ ఇక గబగబా ఇక గుడి లోపలికి వెళ్తాడు. అప్పుడే పూజారి గారు ఇక మ్యాడీని చూసి ఏంటి బాబు అని అనగానే, పూజారి గారు నాకు ఒక సహాయం చేస్తారా అని అంటూ ఉంటాడు. ఏంటి బాబు సహాయం అని అనగానే, నేను ఒక పెన్ డ్రైవ్ ఇస్తాను, అది గుడిలో అంతటా కనిపించేలా ప్రొజెక్టర్లు ఏర్పాటు చేయించుకోవచ్చా అని ఇక మ్యాడీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక గుడిలో పూజారి అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు బాబు అని అనగానే వెంటనే ఇక మ్యాడీ అయితే అక్కడక్కడ ప్రొజెక్టర్లు పెట్టించి ఆ గుడిలో ఇక చిన్నప్పటి చిన్ని ఫోటో, మహి చిన్నప్పటి ఫోటోలు వేయిస్తూ అప్పుడే ఇక మధు అయితే ఇక అక్కడికి వస్తుంది. ఇక అప్పుడే మధుని చూసి మ్యాడీ, ఏంటి మ్యాడీ నువ్వు ఇక్కడున్నావేంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ కూడా, ఏంటి మధు అది నేను అడగాలి, నువ్వు ఇక్కడున్నావేంటి అని ఇక మ్యాడీ కూడా అంటాడు. నాకు హనుమాన్ టెంపుల్ అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టం. అందుకనే ఇక నేను వెళ్తూ ఉండగా ఒక ముసలావిడ దైవ దర్శనం చేసుకుంటే నేను కోరుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పింది, అందుకనే వచ్చాను అని ఇక అనగానే సరే రా మ్యాడీ వెళ్దాం అని ఇక మధు అంటూ ఉంటుంది. లేదు మధు, నేను రాలేను, నా జ్ఞాపకాలు నాకు దొరికేంతవరకు నేను రాలేను అని ఇక మ్యాడీ అనగానే మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ నీ జ్ఞాపకాలేంటి, నీకు కనిపించడం ఏంటి అని అంటూ ఉంటుంది. అది పెద్ద కథ మధు, వచ్చాక చెప్తాను అని ఇక మ్యాడీ అంటాడు. అప్పుడే మధు సరే మ్యాడీ తొందరగా వచ్చేసేయ్ అని ఇక బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక దారిలో ప్రొజెక్టర్ కనిపిస్తుంది. అందులో మధు చిన్నప్పటి ఫోటోలు ఉంటాయి. ఇక మధు మహి ఇద్దరు ఆడుకునే ఫోటోలు, ఇక మధు ఇక సరదాగా ఉండే ఫోటోలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అది చూసిన మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది నా చిన్నప్పటి ఫోటోలు కదా, ఈ ఫోటోలు ఇక్కడ ఎలా వస్తున్నాయి అని ఇక వెంటనే గబగబా ఇక షాక్ అయిపోయి వెంటనే ఇక మధు అయితే అక్కడున్న ఇక పూజారి దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక ఏంటమ్మా అని ఇక పూజారి అతను అంటూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు ఈ ఫోటోలు ఇక్కడ ఎలా వస్తున్నాయి అని ఇక మధు అడుగుతూ ఉంటుంది. అప్పుడు పూజారి ఒక అతను తన జ్ఞాపకాలు తన వాళ్ళు తన దగ్గరికి చేరాలని ఇక్కడ ఈ ఏర్పాట్లు చేయించారమ్మా అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది మధు అయితే. ఏంటి పూజారి గారు అని అనగానే అవునమ్మా, తన వాళ్ళు తనకు దూరమైపోయారంట, వాళ్ళు దగ్గర కావడానికి ఈ ఏర్పాట్లు చేయించారు, వాళ్ళు ఇప్పుడు ఎలా ఉంటున్నారో తెలీదంట, చిన్నప్పటి జ్ఞాపకాలు ఇలా వేస్తేనైనా ఇక వాళ్ళే దగ్గరికి వచ్చి వస్తారని కలుస్తారని ఇక ఆ అబ్బాయి ఇలా ప్లాన్లు వేశాడు అని ఇక పూజారి మధుకు చెప్పగానే మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి గారు మీరు చెప్పేది నిజమా, అతను ఎవరో నాకు చూపిస్తారా అని ఇక చాలా ప్రాధేయపడుతూ ఉంటుంది మధు అయితే పూజారి గారిని. అప్పుడు పూజారి అయితే సరే అమ్మా నీకు చూపిస్తాను అని ఇక వెంటనే అక్కడున్న ఇక మ్యాడీ దగ్గరికి తీసుకువెళ్తాడు. అప్పుడే ఇదేంటి, ఏంటి మధు నువ్వు వెళ్తానని ఇంకా వెళ్ళలేదా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. లేదు మ్యాడీ అని ఇక మధు ఇక సైలెంట్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడున్న పూజారి ఏంటమ్మా ఈ అబ్బాయి నీకు ముందే తెలుసా, ఈ అబ్బాయే ఇక్కడ ఫోటోలు ఇలా వచ్చేలా చేసింది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది మధు అయితే.
ఏంటి పూజారి గారు అని అనగానే, అవునమ్మా ఈ అబ్బాయే ఈ ఫోటోలు ఇలా వేపించాడు అని ఇక అనగానే అప్పుడు మా మ్యాడీని చూసి మధు అంటే మ్యాడీనే మహియా అని షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక మధు అయితే ఏంటి మధు ఫోటోలేంటి అని అనగానే ఇక మ్యాడీ అయితే మ్యాడీ ముందుగా నువ్వు చెప్పు ఈ ఫోటోలు ఎవరు వేయించారు అని అనగానే, నేనే మధు, నా చిన్నప్పటి జ్ఞాపకాలు, నా చిన్నప్పుడు నా చిన్ని దూరం అయిపోయింది, ఇప్పుడు తను ఎలా ఉంటుందో తెలీదు, తనని ఎలా గుర్తుపట్టేది, అందుకనే ఈ ఫోటోలు వేయిస్తేనైనా ఎలాగైనా తను నా దగ్గరికి వచ్చేస్తుంది ఈ గుడికి వస్తే అని ఇలా చేశాను మధు అని ఇక చెప్పగానే మ్యాడీ నువ్వు కోరుకున్న కోరిక నెరవేరింది మ్యాడీ అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మధు అని అనగానే, అవును మ్యాడీ నీ చిన్ని ఎవరో కాదు మ్యాడీ నేనే అని అనగానే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు నా చిన్నివా అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మధు అయితే మహి నువ్వే నా మహి కదా అని అనగానే మహి కూడా షాక్ అయిపోతాడు. అప్పుడే అక్కడ పూజలు జరిపిస్తున్న నాగవల్లి దేవ ఇక వాళ్ళిద్దరిని చూసి ఇక షాక్ అయిపోతారు. ఈ మధు నా కొడుకుని దూరం చేసింది, దీన్ని వదలకూడదు బావా అని ఇక నాగవల్లి ఇక్కడున్న దేవాని అంటూ ఉంటుంది. అప్పుడు దేవా నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను, ఆ చిన్నిని చంపేయాలి, ఇప్పుడు నా పగ తీర్చుకోవడానికి ఈ మధును కూడా చంపేస్తాను అని ఇక దేవా కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడున్న మ్యాడీ అయితే ఇక నువ్వే నా చిన్నివని తెలుసుకోలేకపోయాను మధు, ఇక ఇన్నాళ్ళు నీ కోసం ఎంతగా ఎదురు చూశానో తెలుసా, నువ్వు ఎక్కడున్నావో ఏ రోజు కలుస్తావో అని ఎదురు చూస్తూ ఉన్నాను అని మ్యాడీ మధుని అంటూ ఉంటాడు. అప్పుడు మధు కూడా మహి మీకోసం కూడా నేను ఎదురు చూస్తున్నాను, ఎప్పుడెప్పుడు మనమందరం కలిసిపోతామని ఎదురు చూస్తున్నాము అని ఇక మ్యాడీని మధు కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మధు మ్యాడీ కౌగిలించుకోవడం దేవ అక్కడున్న నాగవల్లి చూసి ఒక్కసారే షాక్ అయిపోతారు. వెంటనే ఇక దేవ నాగవల్లి మధు మ్యాడీ దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక మధుని లాగి చెంప పలగొడుతుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఏంటమ్మా ఎందుకు నా చిన్నిని కొడుతున్నావు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఏంట్రా ఇది చిన్నేంటి, ఇది చిన్నేంటిరా అని నాగవల్లి అంటూ ఉంటుంది. అవునమ్మా నా చిన్నప్పుడు ఇక నా చిన్ని ఎవరో కాదు మధునే చిన్ని అమ్మ, ఇక ఇన్నాళ్ళకి ఈ హనుమాన్ దయ వల్ల ఈరోజు నా చిన్ని నాకు కలిసిందమ్మా అని చెప్పగానే అక్కడున్న నాగవల్లి దేవ షాక్ అయిపోతారు. అప్పుడే ఇక దేవాని మధు చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు మా నాన్నని చంపింది ఇతనే కదా, ఆ రోజు మా అమ్మ పెన్ డ్రైవ్లో చూపించింది ఇతనే, అంటే మా మామయ్యని మా నాన్నని అందరినీ చంపి మా నాన్నని మా మామయ్య చంపాడని కూడా ఇక తెలిసేలా చేశారు అని ఇక మధు తన చిన్నప్పటి చేసిన గుర్తులన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. అప్పుడే ఇక ఏంటి మధు అలా చూస్తున్నావేంటి అని, ఏంటి చిన్ని అలా చూస్తున్నావు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే.
ఇక ఇతనెవరు మ్యాడీ అని అనగానే తను ఎవరో నీకు తెలియదా చిన్ని, తను మా నాన్న అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. మ్యాడీ, మీ నాన్న ఇక ఈరోజు నాకు నా తల్లిని దూరం చేశాడు, ఇక మా మామయ్యని కూడా దూరం చేశాడు, ఇక ఎవరో కాదు మా వాళ్ళని దూరం చేసి ఇప్పుడు మా నాన్నని నన్ను కూడా చంపాలని చూస్తున్నాడు అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి చిన్ని మాట్లాడేది అని అనగానే అవును, ఈరోజు మా అమ్మ మాకు దూరం కావడానికి కారణం మీ నాన్నే, మీ నాన్నే మా కుటుంబాన్ని నాశనం చేయడానికి చూస్తున్నాడు, అందుకనే ఈరోజు నేను మధుగా పేరు మార్చుకొని ఇలా పెరగడానికి కారణం మీ నాన్న అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇక మా అమ్మని చంపావు, మా నాన్నని కనిపించకుండా చేశావు, ఇక నేను వదిలిపెట్టను అని మధు వార్నింగ్ అయితే ఇస్తుంటూ ఉంటుంది దేవాకైతే. అప్పుడే మ్యాడీ, ఇన్ని రోజులు ఇక నా చిన్నిని నాకు కనిపించకుండా దూరం ఉంచడానికి మీరే నా కారణం, ఇక ఇన్ని రోజులు నా తల్లిదండ్రులు ఇక నేను చాలా గొప్ప వాళ్ళని అనుకున్నాను, కానీ ఇలాంటి మూర్ఖులని అనుకోలేదు, ఇక నుంచి నాకు తల్లిదండ్రులైనా అన్నీ నా చిన్నినే, నేను ఇక నుంచి నా చిన్నితోటే ఉంటాను, ఇక నా చిన్నికి ఏదైనా హాని తలపెట్టాలని చూస్తే ఒక్కరిని కూడా బ్రతకనివ్వను అని మ్యాడీ అయితే వార్నింగ్ అయితే ఇస్తాడు. ఈ విధంగానైతే మ్యాడీకైతే తన తల్లిదండ్రులు ఇక వాళ్ళ మనస్తత్వాలు వాళ్ళు చేసే కీడు పనులు అన్నీ తెలుసుకుంటాడు. ఇక మ్యాడీ అయితే మధు ద్వారా ఇక మధు ఏ చిన్ని అన్న నిజం కూడా తెలుసుకుంటాడు. ఇక మధు మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు ఇక మ్యాడీ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.